సంక్రాంతి అంటే ఏమిటో తెలుసుకుందాం. సంక్రాంతి అంటే జనవరి నెలలో వచ్చేటువంటి పండుగలలో పెద్ద పండుగగా చెప్పవచ్చు. ఈ పండుగకు చాలా విశేషం ఉంది. ఏమిటంటే ఇంటికి కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ళు అందరూ వచ్చి ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగను మనం మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. మొదటిది భోగి, రెండు సంక్రాంతి, మూడు కనుమగా చెప్పుకోవచ్చు. అసలు మకర సంక్రమణం అంటే ఏమిటో తెలుసుకుందాం. సూర్యుడు ఒక రాశి నుండి మరో రాశిలో ప్రవేశించడాన్నే సంక్రమణం అంటాం. ఇలా పన్నెండు నెలలు ఉంటే పన్నెండు నెలల్లో ఒక్కో నెలలో సూర్యుడు ఒక్కో రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి పేరుతో సంక్రమణం అంటాం. అలాగే ఈ నెలలో సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలో ప్రవేశించడం వల్ల దీన్ని మకర సంక్రమణంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మకర సంక్రమణనే మనం పెద్ద పండుగ కూడా చెప్పుకోవచ్చు. ఈ మాసం నుండే ఉత్తరాయణ కాలం ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణ కాలం ఎంతో విశిష్టమైనది, ఎంతో మంచిది. కాబట్టి అందరూ కూడా ఈ సంక్రాంతిని ఘనంగా జరుపుకుందాం. స్వస్తి.